ఓం నమః శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ అవధూత. ఈరోజు మీకు మంచి విషయం చెప్తుండా. ఎవరైనా మీ పైన చేతబడి ప్రయోగం చేసింటే మీకు చాలా ఇబ్బంది పడతారు. చాలా ఇబ్బంది అంటే ఫస్ట్ మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తూ ఉంటే ఆ పని తొందరగా ఆగిపోతుంది. మంచి బిజినెస్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్ అనేది ఆగిపోతుంది. వ్యాపారంలో ఫస్ట్ దెబ్బతింటారు. తర్వాత ఆరోగ్యంగా దెబ్బతింటారు. మీ ఫ్యామిలీలో ఎక్కువ ఇబ్బంది పడతారు. అర్థమైందా? ఇప్పుడు కొంతమంది ఏదైనా ఒక ఇంటిలో ఒక్కరు చనిపోయారంటే కరెక్ట్గా ఇంకొక సంవత్సరానికి ఇంకొకరు చనిపోతారు. తర్వాత ఇంకొక సంవత్సరానికి ఇంకొకరు చనిపోతారు అనమాట. ఇలా వరుసగా ఇద్దరు ముగ్గురు చనిపోతే అప్పుడు మీకు చేతబడి చేసిండారనేసి అర్థం అనమాట. ఈ చేతబడి అనేది కొంతమంది మంచిగా చేస్తారు, కొంతమంది చెడుగా చేస్తారు. కానీ ఈ చేతబడి చేసేటప్పుడు మీ దగ్గర ఏదైనా మీ కాలి మట్టి కానీ, మీ బట్ట కానీ, మీ తల వెంట్రుకలు కానీ తీసుకొని వెళ్ళి కొంతమంది చేతబడి చేస్తారు. ఉదాహరణకి చూడండి, ఈ ఒక్క బొమ్మ ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక చేతబడి బొమ్మ అన్నమాట. ఊరికే డెమో చూపించేదానికి మీకు చూపిస్తుండా. ఇలాంటి నల్ల బట్టలో ఒక బొమ్మని తయారు చేసుకొని మీ దగ్గర ఏదైనా ఒక వస్తువు దొరికితే ఆ వస్తువు దీంట్లో పెడతారు. తర్వాత మశానం లోపల ఉండే మట్టిని, తర్వాత ఇలాంటి రాగి రేకు తయారు చేసుకుంటారు. ఆ రాగి రేకు లోపల ఇలాంటి రాగి రేకు పైన ఒక యంత్రం రాసి ఆ యంత్రంలో మీ పేరు రాసి దీన్ని బాగా చుట్టి యంత్రం తర తయారు చేసి ఈ యంత్రాన్ని బొమ్మలో పెట్టేసి దీన్ని తీసుకొని వెళ్ళి అమావాస్య రోజు దీనికి గుండు పిండ్లు అంటారు, గుండె సూదులు అంటారు కదా, ఆ సూదుల్లో బాగా 108 సూదులు గుచ్చి దీన్ని ఎత్తుకొని పోయి మశానం లోపల ఎక్కడైనా పూడ్చిపెట్టేస్తారు. దీన్నే శాతబడి అంటారు, మాయాలో మంత్రాలు అంటారు. కొంతమంది అయితే ఇలాగే తయారు చేసి నీటిలో పూడ్చిపెట్టేస్తారు అనమాట. అంటే ఏదైనా చెరువు కానీ, బావి కానీ, ఏదైనా ఒక కాలువ కానీ ఇలాంటి జాగాలో పూడ్చిపెట్టేస్తారు. కొంతమంది అయితే మీ ఇంటి పక్కన మీ మశానాల్లో, తర్వాత మీ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ కానీ పూడ్చిపెట్టేస్తారు అనమాట ఇలాంటి బొమ్మలు. అర్థమైందా? అప్పుడు మీకు ఇబ్బందులు ఎక్కువగా ఎదురవుతాయి అన్నమాట. ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి వెళితే మీకు ఎటువంటి ఫలితము లభించేలేదు. చెడు మీకు తొందరగా ప్రభావం చూపిస్తుంది, మంచి చాలా నిదానంగా ప్రభావం చూపిస్తుంది. అర్థమైందా? ఎవరికైనా సరే చేతబడి చేసింటే ఫస్ట్ అంజనం లోపల చూడాలన్నమాట. మీరు పోయిన తక్షణము మీకు చేతబడి చేసిండారనేసి ఏదో పూజలు చేస్తే అవి పూజల్లో ఫలించలేదన్నమాట. చేతబడి ఫస్ట్ ఏదైనా ఒక గురువు చేతబడి చేసినారా లేదా అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక దివ్య శక్తిలో చూడవచ్చు, లేకపోతే మన దగ్గర అంజనం ఉంటే ఆ అంజనం వేసి చూడవచ్చు అనమాట. అప్పుడు తెలుస్తుంది చేతబడి ఎలా చేసినారనేసి. చేతబడి సపోజ్ నీటి లోపల ఇలాంటి బొమ్మను తయారు చేసి పూర్తి చేసింటే దాన్ని తిరిగి తీసేదానికి కాదు, ఎందుకంటే అది కుళ్ళిపోయి ఉంటుందన్నమాట. దానికి కొన్ని నీటి లోపలే కొన్ని శాంతులు చేయాలి. ప్రవహించే నది దగ్గర లేకపోతే ఒక చెరువు దగ్గర, బావి దగ్గర మాత్రమే ఆ పూజ చేసి ఆ చేతబడిని భస్మం చేయాలి. లేకపోతే మశానం లోపల చేసింటే ఇలాంటి బొమ్మలు పెట్టి ఏదైనా మశానం లోపల పూడ్చింటే మీ పేర్లంతా రాసి దానికి మశానం లోపలే వెళ్ళి ఆ మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళు ఏ మంత్రం వేసినారనేసి దాన్ని చూసి దానికి అష్టదిగ్బంధనలు చేసి తర్వాత యంత్రం రెడీ చేసి మీరు ఒక యంత్రాన్ని కట్టుకోవాలా. తర్వాత మీ ఇంటికి అష్టదిగ్బంధనలు చేసుకుంటే అప్పుడు ఎవ్వరు ఏమి చేసినా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సపోజ్ నీటిలో ఏమన్నా ఇలాంటి బొమ్మలు చేసి పూడ్చింటే దాన్ని నీటి లోపలే బంద్ చేయొచ్చు. మశానం లోపల ఏదైనా యంత్రాలు పూడ్చింటే దాన్ని అంత తొందరగా చేయదానికి కుదరదు. దాన్ని భస్మం చేసి తర్వాత అక్కడ అష్టదిగ్బంధన చేసి తర్వాత మీ ఇంటికి కానీ అష్టదిగ్బంధన చేసుకుంటే ఇది పూర్తిగా తొలగిపోతుంది. మీరు ఎక్కడ పడితే అక్కడ చేతబడి నివారణ చేసుకుంటామంటే చాలా కష్టం ఉంటుంది. దానికన్నా సులభమైన మార్గం ఏమిరా అంటే మీరు ప్రతిదినము ఒక దేవాలయంకి వెళ్ళి అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని వస్తే చాలా మంచిది. దీనికి మించిండే ఒక ఐడియా ఏది లేదనమాట. లేకపోతే ఏదైనా గురువుని కలిసి ఇలాంటి శుద్ర పూజలు ఎవరైనా మీ పైన ప్రయోగించింటే దాన్ని ఒక గురువు ముఖాంతరంగా క్లియర్ చేసుకుంటే మీకు 100% అయితే రిజల్ట్ వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.